పేదల ఆరోగ్య పరిరక్షణకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని MP Kesineni Sivanath తెలిపారు. CMRF చెక్కులను అందజేసిన ఆయన పేదల సంక్షేమమే సీఎం చంద్రబాబు లక్ష్యమన్నారు.
అందరికీ నమస్కారం. మొత్తం ఇవాళ 21 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద వైద్య అవసరాల కోసం చెక్కులు CMRF చెక్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో సుమారు 15 తిరువూరు నియోజకవర్గం, 6 విజయవాడ సిటీలో ఉన్న వైద్య సహాయం కావాల్సిన వారికి అందించడం జరిగింది. సుమారు 14,27,000 రూపాయల వరకు ఈ చెక్కుల యొక్క అందించడం జరిగింది వాళ్ళ వైద్య అవసరాల నిమిత్తం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయం నుంచి కూడా క్రమం తప్పకుండా బాధితులు రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా వాళ్ళకి వైద్య సహాయం అందాలని సీఎంఆర్ఎఫ్ చెక్కులు ప్రతినిత్యం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈ కూటమి ప్రభుత్వం ప్రతినిత్యం అందజేస్తుంది. మొన్న కూడా కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడైనా ఎమ్మెల్యేలు ఇవ్వకపోయినా తప్పకుండా అందరికీ వైద్య సహాయం అందే విధంగా కృషి చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారు తెలియజేయడం జరిగింది. నిజంగా ఇది ఒక చక్కటి ప్రయోగం. రాష్ట్రంలో సుమారు వచ్చిన నేనే సుమారు 3 కోట్ల చిల్లర రూపాయలు చెక్కులు ఇంతవరకు అందించడం జరిగింది. సుమారు 175 నియోజకవర్గాల్లో కానీ 25 మంది పార్లమెంటు సభ్యులు కానీ ఎన్ని చెక్కులు ఇచ్చారో, ఎంతమంది బాధితుల్ని సీఎంఆర్ఎఫ్ ద్వారా ఆదుకున్నారో మనకు అర్థమవుతుంది. ఇది ప్రజాప్రభుత్వం, సంక్షేమం అభివృద్ధి రెండు సమగా పాలలో తీసుకువెళ్ళే ప్రభుత్వం కాబట్టే మనం చెప్పిన సంక్షేమ పథకాలే కాకుండా ఇటువంటి చెప్పని మేనిఫెస్టోలో చెప్పని ఎన్నో పథకాలు కొత్తగా వైద్య సహాయం కావాల్సిన వారందరికీ సీఎంఆర్ఎఫ్ ఇవ్వటం ద్వారా ముఖ్యమంత్రి వారి ఒక నూతన ఒరవడిని సృష్టించారు. అందుకు ఈ రాష్ట్ర ప్రజలందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.